Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం బడుగు వర్గాల వాళ్ళ కోసం వివిధ పథకాలు అందిస్తున్న సంగతి తెలిసిందే. 2014 టు 2019 మధ్య టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సంక్రాంతికి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్లో కిట్లను ప్రొవైడ్ చేసేవాళ్ళు. ఈ సంవత్సరం కూడా అలా ఇద్దామని ప్రణాళిక వేస్తున్నారు. ఈ సంవత్సరం అదనంగా 2 చీరలు కూడా బోనస్గా ఇస్తున్నారు. మొత్తం 9 రకాల సరుకులు, 2 చీరలు ఇవ్వబోతున్నారు. 9 రకాల సరుకుల్లో కందిపప్పు, శనగపప్పు, నూనె ప్యాకెట్, ఇంకా మిగిలిన బెల్లం, మిగిలినవన్నీ కలిపి 9 రకాలుగా ఉండే విధంగా కిట్ని రూపొందిస్తున్నారు. అంతేకాకుండా 2 చీరలు కూడా ఆడవాళ్ళకి ఇవ్వాలని, ఆ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వాలని నిర్ణయించారు. దీంతోపాటు కూటమి ప్రభుత్వం 1500 రూపాయలు నెలకి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి, 59 సంవత్సరాల లోపు వాళ్ళకి 1500 నెలకి ఇవ్వాలని చెప్పి సూపర్ 6 పథకాల్లో ఒకటి ఉంది. అది కూడా సంక్రాంతికి అమలు అవ్వచ్చనే ఉన్నాయి. కరెక్ట్గా ఆ డేట్ నుంచి అమలు చేస్తారని తెలీదు. కాకపోతే ఆ అంశం అనేది పరిశీలనలో ఉంది. అది కూడా అమలైతే 1500 రూపాయలు కూడా ఆడవాళ్ళకి వస్తాయి. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఇది మంచి శుభవార్తనే చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.